ఐఐటీలో సీటు కొడతావనుకుంటే ఇలా వీణ వాయిస్తున్నావేంటమ్మా?
రెండు ఎందుకు చేయకూడదత్తా?
నువ్వు డాక్టర్ అవుతావనుకుంటే ఈ బాస్కెట్బాల్ గోలేంట్రా?
టెన్షన్ పడకు మావయ్య, రెండు చూసుకుందాం.
అలా ఎలా కుదురుతుంది?
అలా ఎలా కుదురుతుంది?
రెసొనెన్స్ స్కూల్స్ తో మంచి చదువుతో పాటు ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఇప్పుడు సాధ్యమే. రైట్ ఏజ్ లో రైట్ ఫౌండేషన్ తో రెసొనెన్స్ స్కూల్స్ ఇప్పుడు హైదరాబాద్ అంతటా.
భూమి లేని కౌలు రైతులకు కూడా పీఎం కిసాన్ డబ్బులొస్తాయా? ఆ రూల్స్ ఏంటి? ఇవన్నీ తెలియాలంటే ఈ వీడియో చూడాల్సిందే. వీటితో పాటు ఆ రూల్స్ ఏంటో కూడా చెప్తాం. పీఎం కిసాన్ 22వ విడత కోసం లక్షలాది మంది రైతులు ఎదురు చూస్తున్నారు. అయితే కౌలు రైతులకు కూడా ఈ నిధులు అందాలనే డిమాండ్ బలంగా ఉంది. ప్రస్తుతం నిబంధనల ప్రకారం భూమి యాజమాన్యం తమ పేరు మీద ఉన్న రైతులకు మాత్రమే పీఎం కిసాన్ లబ్ధి లభిస్తుంది. దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులు ప్రస్తుతం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన తదుపరి విడత కోసం ఎదురుచూస్తున్నారు. 21వ విడత వారి ఖాతాలకు అంటే 21వ విడత వారి ఖాతాలకు చేరడంతో ఇప్పుడు అందరి దృష్టి 22వ విడతపైనే ఉంది. ఈ పథకం వ్యవసాయ ఖర్చులకు సహాయపడటమే కాకుండా రైతులకు ఆర్థిక సహాయం కూడా అందిస్తోంది. అయితే భూమి లేకపోయినా ఇతరుల భూమిని కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తున్న కౌలు రైతులు కూడా ఎప్పటి నుంచో పీఎం కిసాన్ నిధుల కోసం డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే రానున్న బడ్జెట్లో దీనిపై ఏమైనా ప్రకటన వచ్చే అవకాశం ఉండొచ్చని ఆశతో ఉన్నారు. కాగా మన దేశంలోని గ్రామీణ ప్రాంతంలో ఎక్కువ జనాభాలో సొంత వ్యవసాయ భూమి లేని రైతులు ఉన్నారు. వారు జీవనోపాధి కోసం ఇతరుల భూమిని సాగు చేస్తారు. దీన్ని సాధారణంగా షేర్ క్రాపింగ్ అని పిలుస్తారు. ఇక్కడ రైతు పంటలో కొంత భాగాన్ని భూ యజమానికిచ్చి మిగిలిన భాగాన్ని తన వద్ద ఉంచుకుంటాడు. అందుకే పీఎం కిసాన్ 22వ విడత ప్రస్తావన రావడంతో ఈసారి నిబంధనలలో ఏదైనా మార్పు జరిగిందా లేదా అనే దానిపై చర్చ మొదలైంది. ఇప్పటికైతే కౌలు రైతులకు పీఎం కిసాన్ పథకం నుంచి ఎలాంటి ఆర్థిక సాయం అయితే అందడం లేదు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి రెవెన్యూ రికార్డులలో వ్యవసాయ భూమి నమోదు చేయబడిన వారికి మాత్రమే దాని ప్రయోజనాలు అందుబాటులో ఉండే విధంగా రూపొందించారు. దీని అర్థం మీరు భూమిని వ్యవసాయం చేస్తున్నప్పటికీ మీ పేరు భూమి రికార్డులలో మీ పేరుపై భూమి లేకుంటే మీరు ఈ పథకానికి అర్హులుగా పరిగణించబడతారు. అయితే ప్రభుత్వం నిబంధనలను సడలిస్తున్నట్లు సోషల్ మీడియాలో వివిధ వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ప్రధానమంత్రి కిసాన్ యోజన ఆధారం భూమి యాజమాన్యం అని రైతులు అర్థం చేసుకోవాలి. ఈ పథకం ప్రారంభించినప్పుడు ఇది చిన్న సన్నకారు రైతులకు మాత్రమే పరిమితం చేయబడింది. తర్వాత ప్రభుత్వం పరిధిని విస్తరించింది, అన్ని భూమి ఉన్న రైతులను చేర్చింది. కానీ భూమి మీ పేరు మీద ఉండాలి అనే నిబంధన ఉంది. అందువల్ల మీరు మరొక రైతు భూమిని ఎంత శ్రద్ధగా సాగు చేసినా ప్రస్తుత నిబంధనల ప్రకారం మీరు 22వ విడతకు అర్హులు కారు. మరి ఈ వీడియో కేవలం మీకు అవగాహన కల్పించడం కోసం మాత్రమే. ఏవైనా చేసేటప్పుడు, ఏదైనా పని ముందుకెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి పునః పరిశీలించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.